Welcome to swaragadamam village YouTube channel. Today concept పసుపు ఆరోగ్య ప్రయోజనాలు. హరిద్ర పసుపు ఒక శక్తివంతమైన సుగంధ ద్రవ్యం. ఇది ఆరోగ్య ప్రయోజనాలతో సమృద్ధిగా ఉంటుంది. 1. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు. పసుపులోని కర్కుమిన్ మంటను తగ్గిస్తుంది, ఆర్థరైటిస్ వంటి సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది. 2. Anti oxidant. Curcumin free రాడికల్స్ను తటస్థీకరిస్తుంది, కణాల నష్టాన్ని నివారిస్తుంది. 3. జీర్ణక్రియ మెరుగుదల. పసుపు జీర్ణరసాల ఉత్పత్తిని పెంచి అజీర్ణం మరియు గ్యాస్ను తగ్గిస్తుంది. 4. రోగనిరోధక శక్తి. దాని యాంటీమైక్రోబియల్ గుణాలు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. 5. చర్మ ఆరోగ్యం. పసుపు మొటిమలు, చర్మ వాపును తగ్గిస్తుంది మరియు చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. 6. గుండె ఆరోగ్యం. కర్కుమిన్ రక్తనాళాల పనితీరును మెరుగుపరచి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. 7. క్యాన్సర్ నివారణ. కర్కుమిన్ క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. 8. మధుమేహ నియంత్రణ. పసుపు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. 9. మెదడు ఆరోగ్యం. కర్కుమిన్ నరాల కణాల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, అల్జీమర్స్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. 10. కాలేయ ఆరోగ్యం. పసుపు కాలేయాన్ని విషాల నుండి రక్షిస్తుంది మరియు డిటాక్సిఫికేషన్కు సహాయపడుతుంది. 11. గాయాల చికిత్స. దాని యాంటీసెప్టిక్ గుణాలు గాయాలు త్వరగా మానడానికి సహాయపడతాయి. 12. బరువు నియంత్రణ. పసుపు జీవక్రియను పెంచి కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. 13. మానసిక ఆరోగ్యం. కర్కుమిన్ ఒత్తిడి మరియు డిప్రెషన్ లక్షణాలను తగ్గిస్తుంది. 14. శ్వాసకోశ ఆరోగ్యం. పసుపు ఆస్తమా మరియు దగ్గు వంటి శ్వాస సమస్యలను తగ్గిస్తుంది. 15. సంప్రదాయ ఉపయోగం. ఆయుర్వేదంలో పసుపును శరీర శుద్ధి మరియు ఆరోగ్య సమతుల్యత కోసం ఉపయోగిస్తారు. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.